చితాభూమిలో వెలిసిన లింగం. సముద్ర మదనాంతరం వచ్చిన అమృతాన్ని ధన్వంతరి ఈ లింగంలో ఉంచారు. ఈ లింగం స్పృశిస్తే భక్తులకు అమృతం లభించినట్లే అని నమ్ముతారు. ఈ లింగం ఎక్కడుంది, ఈ ఆలయం ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం. కొన్ని ప్రత్యేక కారణాల వల్ల మహేశ్వరుడు కొన్ని స్థలాలలో జ్యోతి స్వరూపుడై సాక్షాత్కరించి భక్తులను అనుగ్రహిస్తున్నారు. వాటినే శ్రీ జ్యోతిర్లింగాలుగా పేర్కొన్నారు. వాటిలో ఐదవది శ్రీ పరలి వైద్యనాథ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగ క్షేత్రం మహారాష్ట్రలోని బీడ్ జిల్లాలో పరలి అనే గ్రామంలో నాగనారాయణ పర్వతం మీద నెలకొని ఉంది. ఈ క్షేత్రంలో జ్యోతి స్వరూపుడైన వైద్యనాథుడిని అమృతేశ్వరుడు అని కూడా పిలుస్తారు. సముద్ర మదనాంతరం వచ్చిన అమృతాన్ని ధన్వంతరి ఈ లింగంలో దాచారని చెప్తారు. ఈ లింగాన్ని స్పృశించిన భక్తులకు అమృతం లభించుననే నమ్మకం భక్తులలో ఉంటుంది. ఈ జ్యోతిర్లింగం చితాభూమిలో వెలిసిందని పురాణాలు చెప్తున్నాయి. వైద్యనాథ జ్యోతిర్లింగం విషయంలో అనేక భేదాభిప్రాయాలు ఉన్నాయి. మహారాష్ట్ర పర్లీ గ్రామంలోనిదే అసలైన జ్యోతిర్లింగమని, గంగా కేదర్లోని లింగం, పంజాబ్ కీర గ్రామంలో ఉన్న లింగం, హిమాచల్ ప్రదేశ్లోని పఠన్కోట్ సమీపంలో ఉన్న లింగం, కర్ణాటకలోని గోకర్ణంలో ఉన్న లింగాలన్నీ శివుని ఆత్మలింగాలే అని బలమైన వాదన. అయితే జార్ఖండ్ రాష్ట్రంలోని వైద్యనాథంలో ఉన్నదే అసలైన జ్యోతిర్లింగమని వారి వాదన. ఈ ఆలయంలో ఒక విశేషం ఉంది. సాధారణంగా శివాలయాల శిఖరం పైన త్రిశూలం ఉంటుంది. కానీ ఈ ఆలయం శిఖరం పైన పంచశూలం ఉంటుంది. మరి ఏ ఇతర జ్యోతిర్లింగ ఆలయాలలో ఇటువంటి అమరిక ఉండదు. ఈ ఆలయ సమీపంలోనే బ్రహ్మ, వేణు, సరస్వతి అనే మూడు నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. కన్యాకుమారి నుండి ఉజ్జయిని వరకు మధ్యలో గీత గీస్తే ఆ రేఖపై ఈ జ్యోతిర్లింగ క్షేత్రం కనిపిస్తుంది. పూర్వం ఈ క్షేత్రాన్ని కాంతీపూర్, మధ్యరేఖ వైజయంతి, జయంతి అనే పేర్లతో వ్యవహరించారు. శివ మహాపురాణంలో కోటిరుద్ర సంహితలో ఈ ఆలయం గురించి వర్ణించబడింది. అందులో వైద్యనాథం చితాభౌమో అని ప్రస్తావించబడింది. అంటే ఈ ప్రదేశం చితాభూమిగా గుర్తించారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం దేవదానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని మధించిన సమయంలో మొదట హాలాహలం పుడుతుంది. ఆ తరువాత విలువైన రత్నాలు, లక్ష్మీదేవి, కామధేనువు, చివరిగా ధన్వంతరి అమృత భాండంతో వస్తారు. ఆ అమృతం కోసం దేవదానవులు కొట్టుకుంటారు. వారి వాదనను ఒక కొలిక్కి తేవటానికి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని దాల్చి అమృతాన్ని దేవతలకు పంచి మిగిలిన దాన్ని ధన్వంతరి సహాయంతో ఈ లింగంలో ఉంచుతారు. ఆ విషయాన్ని గ్రహించిన రాక్షసులు ఈ లింగంలో ఉన్న అమృతాన్ని వెలికితీసే ప్రయత్నంలో లింగం నుండి మంటలు వ్యాప్తించాయి. భయపడిన రాక్షసులు తమ ప్రయత్నాన్ని మానుకున్నారు. కానీ ఈ శివలింగం తాకినప్పుడు ఆనాటి నుంచి నేటికి ఈ లింగాన్ని స్పృశించిన వారికి అమృతం లభిస్తుందని చెప్తారు.
నేటికి భక్తులు ఇక్కడికి విచ్చేసి స్వామివారిని స్పృశించి దర్శించి తరిస్తారు. ఈ ఆలయంలో కుల, మత, వర్ణ భేదాలు ఉండవు. ఈ ప్రాంతాన్ని ఎవరైనా వచ్చి సందర్శించవచ్చు. మనం లింగాన్ని స్వయంగా తాకి అర్చించవచ్చు. ఈ లింగంలో ధన్వంతరి అమృతాన్ని ఉంచినందున ఈ లింగాన్ని అమృతేశ్వరుడని, ధన్వంతరి అని కూడా వ్యవహరిస్తారు. ఈ ప్రాంతంలోనే శ్రీ మహావిష్ణువు దేవతలకు అమృతాన్ని విజయవంతంగా పంచినందున ఈ ప్రదేశాన్ని వైజయంతి అని వ్యవహరిస్తారు. మరో కథనం ప్రకారం ఈ ఆలయ సమీపంలో ఉన్న పర్వతాలపై ఉపయోగకరమైన ఔషధ మూలికలతో నిండి ఉన్నాయి. అందుకే పరలి జ్యోతిర్లింగంలో ఉన్న శివుణ్ణి వైద్యనాథుడు అని పిలుస్తారు. మరో కథనం ప్రకారం లంకాధిపతి అయిన రావణుడు శివుడి ఆత్మలింగం కొరకై ఘోర తపము ఆచరిస్తాడు. ఆ ప్రయత్నంలో ఎంతకీ శివుడు అనుగ్రహించకపోవటంతో తనకున్న పది తలలను ఖండించడం ప్రారంభిస్తాడు. శివుడు ప్రత్యక్షమయ్యి రావణుడి పది తలలను పునరుద్ధరించాడు. ఆయనకి వరాలు లొసుగుతాడు. రావణుడు శివుణ్ణి లంకా నగరానికి రమ్మని వరంగా అడుగుతాడు. భక్త సులభుడైన భోలానాథుడు అందుకు అంగీకరిస్తాడు. రావణుడితో కలిసి లంకకు వెళ్ళటానికి అంగీకరిస్తాడు. సమయంలో ఈశ్వరుడు రావణుడితో ఇలా అన్నాడు, నీవు నా లింగాన్ని భక్తి శ్రద్ధలతో తీసుకెళ్ళు, కానీ నీ గమ్యంలో ఈ లింగాన్ని భూమిపై పడకుండా జాగ్రత్త వహించు. లేదంటే నీవు ఏ ప్రదేశంలో పెట్టావో అది అలానే ఉండిపోతుందని శివుడు హెచ్చరిస్తాడు. రావణుడు అందుకు అంగీకరించి తిరుగు ప్రయాణమవుతాడు. మార్గమధ్యంలో మూత్ర విసర్జన ద్వారా ఉపశమనం పొందటానికి ఆ లింగాన్ని ఆవుల కాపరికి ఇస్తాడు. గోరక్షకుడు ఆ లింగం బరువు మొయ్యలేక భూమిపై ఉంచుతారు. అలా ఉంచిన ఆ లింగం జ్యోతిస్వరూపుడై వైద్యనాథ జ్యోతిర్లింగంగా వెలుస్తారు. ఈ ఆలయ గర్భగుడి కిటికీల గుండా శివలింగాన్ని సూర్యకిరణాలు తాకుతాయి. ఈ ఆలయంలోనికి ప్రవేశించగానే మనకి విశాలమైన మెట్లు కనపడతాయి. దానిని ఘాట్ అని అంటారు. ఈ పాత ఘాట్ని పదకొండు వందల ఎనిమిదో సంవత్సరంలో నిర్మించినట్లు తెలుస్తోంది. ఈ వైద్యనాథ జ్యోతిర్లింగాన్ని పదిహేడు వందల ఆరో సంవత్సరంలో శివభక్తురాలైన అహల్యాదేవి హోల్కర్ పునరుద్ధరించారు. ఈ క్షేత్రాన్ని హరిహర క్షేత్రం అని అంటారు. పరలి శివభక్తులకు మాత్రమే కాకుండా హరిభక్తులకు కూడా ఉత్తమమైన స్థలంగా పరిగణిస్తారు. ఈ ఆలయంలో శివరాత్రితో పాటు శ్రీకృష్ణుడి ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతాయి. హరిహర తీర్థం నుండి నీటిని వైద్యనాథుడికి రోజువారీ పూజ కోసం తీసుకువస్తారు. ప్రతిరోజు సోమవారం అధిక సంఖ్యలో భక్తులు ఈ ఆలయానికి విచ్చేస్తారు. చైత్ర పాడ్వ, విజయదశమి, త్రిపుర పౌర్ణమి, మహాశివరాత్రి, వైకుంఠ చతుర్దశి నాడు ఘనంగా ఉత్సవాలు ఈ ఆలయంలో జరుగుతాయి. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఈ వేడుకలలో తులసి దళానికి బిల్వపత్రానికి తేడా ఉండదు. మహాదేవుడికి తులసి పత్రాలను, విష్ణుమూర్తికి బిల్వదళాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ విశిష్టమైన ఆచారం ఈ క్షేత్రంలో మాత్రమే మనకి దర్శనమిస్తుంది. ఈ క్షేత్రంలో వర్షాకాలంలో జరిగే పూజలకు ప్రధాన స్థానం ఉంటుంది. రుద్రాభిషేక మంత్రోచ్చరణలతో పరలి ప్రాంగణం ప్రతిధ్వనిస్తుంది. సాధారణంగా పూజ కూడా చాలా భక్తిగా అంకిత భావంతో జరుపుతారు. మరో కథనం ప్రకారం మార్కండేయుడు ఈ క్షేత్రంలోనే తన జీవిత వరాన్ని పొందారని చెప్తారు. శివపురాణంలో, మార్కండేయ పురాణంలో ఇలా పేర్కొనబడ్డారు. మార్కండేయుడు జీవితకాలాన్ని అనుగుణంగా యమభటులు తన ప్రాణాన్ని తీసుకువెళ్లే ప్రయత్నం చేయగా శివుణ్ణి ప్రార్థించగా శివుడు యమపాశం నుండి విముక్తి కల్పించారు. మార్కండేయుడి పేరుతో మనకి ఇక్కడ ఒక చెరువు దర్శనమిస్తుంది. మరో కథనం ప్రకారం సావిత్రి తన భర్త ప్రాణాల కోసం యముడితో పోరాడిన ప్రదేశం ఇదని పేర్కొంటారు. అందుకు ప్రతీకగా సావిత్రి కథతో ముడిపడి ఉన్న వటవృక్షాన్ని మనం నేటికీ దర్శించుకోవచ్చు. ఈ వృక్షం కింద ఉన్న ఈశ్వరుణ్ణి వటవేశ్వరుడు అని పిలుస్తారు. హైదరాబాద్ నుండి మూడు వందల అరవై కిలోమీటర్ల దూరంలో పరలి వైద్యనాథ జ్యోతిర్లింగ ఆలయం ఉంది. రైలు మార్గం ద్వారా చేరుకునే భక్తులు హైదరాబాద్ మర్మాడ్ రోడ్డు నుండి పరలి చేరుకుని అక్కడ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలయాన్ని దర్శించుకోగలరు. చూశారు కదా చితాభూమిలో వెలిసిన పరలి వైద్యనాథ జ్యోతిర్లింగ ఆలయ మహత్యం గురించి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.